హలో అండి, welcome to Saritha world. Vegetable బిర్యానీని చాలా సింపుల్గా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్కైనా, నైట్ టైం డిన్నర్లో అయినా, పిల్లలకి లంచ్ బాక్స్కైనా చాలా బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేదు, ఇష్టం లేదు అనుకుంటే పూర్తిగా నూనెనే వేసుకుని వేడైన తర్వాత మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెంచుకోండి. అలాగే అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ కూడా కట్ చేసుకోండి. నేనైతే ఒక ఆలుగడ్డ, రెండు క్యారెట్, రెండు క్యాప్సికము, రెండు టమాటా, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకు, ఒక గుప్పెడు పుదీనా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకేమైనా ఉంటే వాటిని వేసుకోండి. అలాగే బఠానీలు ఉంటే వాటిని కూడా వేసుకోండి. మిల్ మేకర్ ఉంటే వాటిని కూడా వేసుకుని వీటిని మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి దీంట్లోనే కొంచెం కసూరి మేతి మీ దగ్గర ఉంటే కొంచెం క్రష్ చేసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత ఈ వెజిటేబుల్స్ని, కూరగాయ ముక్కల్ని కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. మనకి టోటల్గా ఒక యాభై శాతం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది కూరగాయలు. మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుని ముందే ఒక అరగంట ముందు రైస్ని కడిగి పెట్టుకోండి. రైస్ని రెండు గ్లాసుల రైస్ వేసుకున్నాను నేను. రెండు గ్లాసుల బియ్యంని ఇలా వేసుకోవాలి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే అవైనా వేసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ వేసాను. వేసి అంతా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గడం వలన మనకి ఈ మసాలాలన్నీ రైస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒకసారి అంతా కలిపి దీంట్లోకి రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. మీరు ఎంత తీసుకున్నా కూడా కొలత అంతే వేసుకోండి. ఒకవేళ కొంచెం కొత్త బియ్యం అలా అనుకుంటే వాటర్ కొంచెం తగ్గించండి. కూరగాయలు కూడా మనకి ఉడకాలి కాబట్టి వాటర్ కరెక్ట్గా ఒకటికి రెండు సరిపోతాయి. మీరు ఎంత కొలత తీసుకున్నా ఒకటికి రెండు చొప్పున వేసుకుని ఒకసారి కలిపి ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకుని మూత పెట్టి ఇది ఉడకనివ్వాలి. సగం ఉడికిన తర్వాత మసాలాలన్నీ మనకి ఇలా పైకి వస్తాయి కదా, ఈ టైంలో ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని దగ్గర పడే వరకు మూత పెట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలి. మనకి రైస్ మొత్తం మగ్గిన తర్వాత మనకి ఇలా తెలిసిపోతుంది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు ఉన్న తర్వాత సర్వ్ చేసుకోండి. ఏదైనా కర్రీతోనైనా కర్రీ లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.